ముఖ్యమైన నాయకులందరినీ కూడా హౌస్ అరెస్ట్ అంటాడు. ఎన్ని హౌస్ అరెస్టులు మనం చూసాం? చిన్న నాయకుడి నుంచి పెద్ద నాయకుడి దాకా ఉదయాన్నే ఎప్పుడు ఆరు గంటలకు పోలీసులకు ఏం పని ఉంది, ఖాళీ ఉంటాడు, ఇద్దరు తయారైపోయి ఇంటికి వచ్చి కూర్చుంటారు. నువ్వు బయటకు వెళ్ళడానికి వీల్లేదు. ఏంట్రా బాబు అంటే ఏం లేదండి, మా అధికారులు ఇచ్చిన ఆదేశాలు మేము పాటించాలంటే. ఏమి ఇచ్చారా బాబు, కాగితం చూపించాలంటే కాగితం ఉండదు. మనకు వన్ సిక్స్టీ వన్ నోటీసు ఏదో నోటీస్ ఇవ్వాలి. సరే సెక్షన్ ఏదో తప్పు చెప్తానేమో కానీ ఆ నోటీస్ ఇచ్చి నువ్వు ఇంట్లో ఉండరా బాబా నోటీస్ ఇస్తే so it will be legal. ఎవరైనా ఛాలెంజ్ దమ్ముంటే మనం కోర్టులో ఛాలెంజ్ చేస్తాం. ఏ కాగితాలు ఉండవు, కలం ఉండదు, మూసుకొని కూర్చోమంటాడు అంతే. పోలీసులు మనం కొట్టగలమా? ఎవడో దమ్ముంటే ఎస్ బయట పోరని చెప్పి ఇంట్లో బయట చూస్తాం. బయట వేసుకో కూర్చి అని ఎవరికో దమ్ము ఉండాలి అడిగినోడికి. లేకపోతే ఇంట్లో కూర్చాడు పెద్ద ఆఫీసర్లా కూర్చుంటాడు. మనం వాడికి భోజనాలు టీలు మళ్ళీ మనమే ఇవ్వాలి వాడికి. ఇది పరిస్థితి. ఈ వ్యవస్థను మార్చాలని చెప్పి నేను ప్రజల్ని మనస్ఫూర్తిగా మరొకసారి కోరుతున్నా. దయచేసి మన మీడియా మిత్రులు కూడా దీన్ని బాగా ప్రచారం చేయాలని చెప్పి మరి మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నా. Thank you.
Sir, Visakhapatnam.